నేను జీవించిన. నన్ను బట్టి ఎవరికి తృప్తి లేదు, నన్ను బట్టి ఎవరికి మనశ్శాంతి లేదు. అయితే ఇప్పుడు నీ సన్నిధికి నేను తేబడ్డాను, ఇప్పుడు నీ ఎదుట నేను ఎలా బ్రతకవలసి ఉన్నది, దీన్ని అడిగి తెలుసుకోవాలన్నమాట. అంటే చూడు, సహజంగా మనం స్త్రీలు చూస్తూ ఉంటాం, వారు వివాహము కాకక మునుపు తల్లి తండ్రుల యొక్క స్వాధీనంలో ఉంటూ ఉంటారు. అట్టి తదుపరి వివాహం అయ్యాక అత్త మామలు భర్త యొక్క స్వాధీనంలోకి వచ్చేస్తారన్నమాట. ఏమండి చూడండి, ఇప్పుడు అత్త మామల యొక్క స్వాధీనంలో బ్రతకవలసిందన్నమాట. అంతేకాని వివాహమైన తదుపరి కూడా వారు పుట్టింటికి ఫోన్ చేసి, అమ్మ ఈవేళ మా ఇంట్లో ఏం కూర వండను, మరి బియ్యం ఎన్ని అంటావు అని చెప్పేసి వాళ్ళ అమ్మకు ఫోన్ చేయటం, నాన్న మా ఇంట్లో బియ్యం లేవు, మా ఇంట్లో ఉప్పు లేదు నాన్న కొంచెం అని చెప్పి వాళ్ళ నాన్నకు ఫోన్ చేయటం అనేది ఉంటుందంటారా? ఏమండి? ఆలోచించి స్త్రీలకి బహుగా తెలిసిన విషయం. ఏ ఎప్పుడు నీ తండ్రికి నువ్వు ఫోన్ చేయవు, కూర విషయం నీ తల్లికి ఫోన్ చేయవు, అత్తగారిని అడుగుతావు లేక భర్తను అడుగుతావు అన్నమాట. అలాగే మీరు ఒకప్పుడు లోకంలో దుష్టుడు చెప్పిందల్లా చేసేవాడు, చెప్పిందల్లా తిన్నావాడు, చెప్పిందల్లా త్రాగి ఆడు చెప్పినట్లుగా నడుచుకున్నావు. అయితే యేసు ప్రభు యొద్దకు వచ్చావు, ఇప్పుడు మంచిదే. ఇప్పుడు ఆడి మాట వింటున్నావా, యేసు ప్రభు మాట వింటున్నావా? ఆ? ఇప్పుడు ఎవరి మాట వింటున్నావు నువ్వు? ఆ విషయం కూడా అపోస్తలుడైన పౌలు చక్కగా చూడ చూడండి, రోమీయులకు రాసిన పత్రికలో ఆ విషయాన్ని చక్కగా చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేడవ వచనం.
అట్లయిన ఎడల కృపకే గాని
రోమీయులకు రాసిన పత్రిక ఆరు పదిహేడు, మీరు పాపమునకు దాసులై ఉంటిరి, కానీ ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడుతురో దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి.
కానీ ఏ ఉప దానికి హృదయపూర్వకముగా పాపము నుండి విమోచింపబడి ఇందుకు స్తోత్రము.
ఇందుకు దేవునికి స్తోత్రం. మీ శరీర బలహీనతను బట్టి నీ మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను.
ఏమనగా అక్రమము చేయుటకై
ఏమనగా అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకు మీరు మీ అవయవములను దాసులుగా ఎలాగూ అప్పగింతిరో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములు నీతికి దాసులుగా అప్పగించుడి.
అప్పగింపబడితిరో ఇప్పుడు మీ అవయవములు నీతికి దాసులుగా అప్పగించుడి అప్పగించుడి.
ఇది ఏమండి, ఒకప్పుడు అక్రమమునకును అపవిత్రతకును అక్రమమునకును అంటే మనం ఏం చేసామంట, మన అవయవాలన్నీ కూడా హృదయపూర్వక మొత్తం పూర్తిగా అప్పగించేసుకున్నామంట. అలాగ అక్రమం చేసేసాం, వ్యభిచారం చేసేసాం, అబద్ధాలు ఆడేసాం, మోసం చేసాం, అన్నీ చేసామంట. కానీ ఇప్పుడు నీతి కలుగుటకు లేక పరిశుద్ధత కలిగి బ్రతుకుటకు ఇప్పుడు మీ అవయవాలన్నీ కూడా ప్రభుకు దాసులుగా అప్పగించగలిగారా? ఏమండి? ఇప్పుడు నీ కళ్ళు ఉన్నాయి, దేనో సేనో చూస్తాయి, యజమానుడు అన్నమాట అక్కడ. మరి కళ్ళు చూసింది ఆశిస్తున్నావా, యజమాని మాటకు లోబడుతున్నావా? ఆ? నీ శరీరానికి ఎన్నో ఆస్తులు పుట్టుకొస్తుంటాయి. ఆ ఆస్తులకి కూడా యజమానుడు ఉన్నాడు, దాన్ని ఆశించకూడదని, దాన్ని ముట్టకూడదని, దాన్ని అనుసరించకూడదని నీకు ఒక యజమానుడు ఇప్పుడు ఏర్పాటాడాయన. ఏ నీ నిమిత్తం నా నిమిత్తము తన అమూల్యమైన రక్తమును కార్చి నిన్ను రక్షించేటకు తన అవయవాలన్నీ కూడా మరణానికి ఆయన అప్పగించేసాడు అన్నమాట. అవయవాలన్నీ చచ్చిపోయినట్లు, ఒక్క అవయవము కూడా కన్ను ఎరచలేదు, కాలు లెగలేదు, చెయ్యి ఎత్తలేదు, నోరు ఎత్తలేదు. అన్ని అవయవాలు మరణానికి దాసులుగా ప్రభువైన యేసుక్రీస్తు నిన్ను నన్ను రక్షించటానికి అవయవాల్ని మరణానికి అప్పగించేసాడు ఆయన. తెలుసా? మరి భక్తి చేస్తున్న నీ జీవితంలో ఇప్పుడు నీతికి దాసురాలుగా దాసుడిగా ఉండే నిమిత్తం నీ అవయవాలన్నీ కూడా ప్రభుకి అప్పగించగలిగావా నీవు? లేదు, పెదాల మాత్రమే కదా, పెదవుల మాత్రమే. ఏమండి, ఈ నాలుక మాత్రమే. కాబట్టి ఆ నాలుక ఏమైపోయిందంట? ఆరిగిపోయిందంట అక్కడ. తండ్రి అబ్రహామా అంటుంది ఆ నాలుక. అంటే నాలుగు పెదవులు చేసిన పాపానికి అవయవాలన్నీ కూడా అగ్నిగుండములోకి వెళ్ళవలసి వచ్చిందన్నమాట అక్కడ. ఏమండి, కూడి ఎడమ ఇలాగా ఇలాగా బ్రతుకుతున్న వాళ్ళకి ఏంటి, వీళ్ళు చాలా మంది కూడా ఎలాగైపోతారన్నమాట. మీకు మాకును మహా అగాధంగా ఉంది. మీకు మాకంటే మా వాళ్ళు ఎవరు, మీ వాళ్ళు ఎవరు?
వాక్యానుసారంగా బ్రతికిన వాళ్ళేమో మా వాళ్ళు, ఇష్టానుసారంగా బ్రతికే బ్యాచ్ అంతా మీ వాళ్ళు. తెలుసు. వీళ్ళందరికీ తప్పదు. మీరు ఎన్నో సంవత్సరాలు దేవుడు శుద్ధించండి ఇష్టానుసారంగా ఉండి మీ ఇష్టాయిష్టాలు నెరవేర్చుకుని మీరు మాత్రం మా వాళ్ళు కాదు. మాకు ఇక్కడ ఒకే కొండ ఉండబడుతుంది, ఒకే సంఘం, ఒకే మందిరం, ఒకే ఉపదేశం. కానీ ఒక్క దినానికి మీరు మేము యా- ఏ- వేరు చేయబడతామంట. ఎంత గ్యాప్ వచ్చేదంట? మహా అగాధం ఉందంట. అగాధ వేరు, మహాగాధ వేరు మాట. ఏ మీరు మా యొద్దకి రాకున్నట్లు మేము మీ యొద్దకి దాటిపో జారుకున్నట్లు అంట. మీకున్న మాకును ఎంత గ్యాప్ వచ్చేస్తుందో ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఈ తూచ్యమైన ఈ కొద్ది జీవితానికి పిల్ల ఎంత గ్యాపు, ఎంత హింస, ఎంత సమస్య మీద కాసుకుందో కాస్త ఒక్కసారి మీరు ఆలోచన చేసుకుంటే అది మీకే మంచిది. కాబట్టి ఇప్పుడు అవయవాలు అనేవి పాపాన్ని కోరుతూ ఉంటాయి, అవయవాలకి ఆస్తులు ఉంటాయి, అవయవాలకి కోరికలు ఉంటాయి, అవయవాలకి ఎన్నో ఇష్ట ఇష్టాలు ఉంటాయి. మన కష్టమైనా కానీ ఎవరైనా చూస్తారేమో అయినా దాని ఇష్టం పోదు, భర్త తన్నుతాడేమో అయినా దాని ఆశ పోదు, దాని ఉన్న ఆశ అది. అందుకే అపోస్తలుడైన పౌలు అవయవాల గురించి ఏం చెప్పాడు? నా అవయవాల్లో మంచిది ఏదియో నివసింపదగదని నేను ఎరుగుదును. మరి అవయవాలన్నీ కూడా పాపాన్ని, సుఖ సౌఖ్యాన్ని కోరుకుంటాయి వాటికి తెలుసా? కాబట్టి మేలుని చేయాలని ఆసక్తి నాకు ఉంది కానీ దాన్ని చేయటము నాకు కలగట్లేదు. మేలు చేయగోరక కీడు చేయటమే నాకు కలుగుతుంది. చూసారా? అతడు గ్రహించాడు. నువ్వు చెప్పగలుగుతావా? నేను ఎంతో మంచి భక్తి చేయాలనుకుంటున్నాను, ఎంతో ప్రార్థన చేయాలనుకుంటున్నాను, ఎంతగానో కరిగిపోవాలనుకుంటున్నాను, నీ వల్ల అవుతుందా? ఎంతమంది చెప్తారన్నమాట, నా వల్ల అవుతుంది, నేను అనుకున్న ప్రకారం జీవించేస్తున్నాను, నేను నేను అనుకున్న ప్రకారం మోకాళ్ళు వేసేస్తున్నాను, నేను అనుకున్న ప్రకారం మూడు రోజులు ఉపవాసం ఉండిపోతున్నాను. మరి ఎంతమంది చెప్తారు? ఏమండి, నేను అనుకున్న ప్రకారమే అవును, అనుకుంటున్నావు, చేయలేకపోతున్నావు. చెప్తున్నావా? చెప్పట్లేదు ఆ విషయం. పౌలు చెప్పుకున్నాడు అక్కడ, అనుకున్నాడంట, చేయలేకపోయాడంట, రాసేసాడు అక్కడ. నేను చేయలేకపోయాను అనుకున్నాను కానీ నా వల్ల అవ్వలేదు, నేనేమి చేయలేకపోయాను. అయితే ప్రభువైన యేసుక్రీస్తుని కలిగి సమస్తమును నెరవేర్చాను. యేసు ప్రభు నాకు సహాయముగా నిలిచినప్పుడు నేనేమి చేయాలో, ఎలా జీవించాలో, ఎలా ప్రవర్తించాలో అలాగే నేను బ్రతికాను. కనుక యేసుక్రీస్తునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదని చెప్పాడు ఆయన. మరి యేసుక్రీస్తు ఉన్నావా నీవు? లేదా? నీ ఆశలతో ఉన్నావు, నీ కోరికలతో కలిసిపోయావు, నీ ఇచ్చలతో నిలిచిపోయావు, నీ వాంఛలతో నడిచిపోతున్నావు. కానీ యేసుక్రీస్తుతో నువ్వు లేవు. నువ్వు యేసుక్రీస్తునందు ఉన్నట్లయితే చెప్పేస్తావు, నీవు నేను అనుకుంటున్నాను కానీ నేను చేయలేకపోతున్నాను, దుఃఖపడతావు. కానీ ఇప్పుడు అనుకుంటున్నావు, చేయలేకపోతున్నావు, సంతోషిస్తున్నావు నీవు కదా, సంతోషిస్తున్నావు. నువ్వు అనుకున్న ప్రకారం నువ్వు చేయలేకపోతున్నావు కానీ దాన్ని చేసి సంతోషిస్తున్నావు. ఎంత బుద్ధిహీనుడు నీవు, ఎంత బుద్ధిహీనుడు నీవు. అవును, చెప్పలేకపోతున్నావు, కానీ పౌలు దుఃఖపడ్డాడు అక్కడ. కాబట్టి నా భక్తి చేస్తున్న మన జీవితాల్లో ఎంత గ్యాప్ అనేది కదా వీళ్ళిద్దరికి వచ్చేసింది. ఒక్కసారి నువ్వు ఆలోచించు. మనందరూ ఒకే సంఘం, ఏమైపోతారో తండ్రి చాలా మంది ఏమండి, ఎక్కడికి వెళ్ళిపోతారో కూడా తెలియదు, ఏ స్థానంలోకి వెళ్ళిపోతారో కూడా నాకు తెలియదు. ఇప్పుడు ఎవరి ఇష్టానుసారంగా వారు బ్రతుకుతున్నారు కానీ కదా, అయ్యో నేను దేవుడి చిత్తం చేయాలి, దేవునికి ఇష్టానుసారంగా బ్రతకాలి అన్న వాంఛ అన్నమాట. ఎవరు చూచినా వాళ్ళ ఇష్టాన్ని నెరవేర్చుతున్నారు. అది కష్టానుసారంగా తెలుసు, అయినా సరే దాన్ని చేస్తే ఎలాగనుకుంటున్నారు. కానీ భక్తి విషయానికి వస్తే యేసు ప్రభుతో చేతులు కలపలేని స్థితి కనబడుచుంది. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో నువ్వేమై ఉన్నావో, ఎక్కడికి వెళ్ళబోతున్నావో నీవు పరిశీలన చేసుకుంటే నీకు మంచిది. అయితే ఇరవై ఏడు వచనం ఏమంటున్నాడు? అప్పుడు అతడు తండ్రి నా తండ్రి అలాగైతే నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారు, వారు ఈ యాతనకరమైన స్థలముకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకే నా తండ్రి యొద్దకు వారిని పంపవలెనని నిన్ను వేడుకొనుచున్నాను నేను.
వారికి సాక్ష్యమిచ్చుటకు తండ్రి పంపవలెనని నిన్ను వేడుకొనుచున్నాను.
ఏమంటాడు? అయ్యా నేను చాలా బాధపడుతున్నాను, చాలా నలిగిపోతున్నాను, కానీ పోన్లే నాకు నీకును మరి మహా అగాధం ఉంది అన్నా కాబట్టి నా దగ్గరకు వద్దు కానీ ఆడి దగ్గర పంపించాను లాజరు. డాడీ నా దగ్గరికి వద్దు, వాళ్ళ యొద్దకు పంపించి ఆయన పోనీ. అవును, వాళ్ళు ఇంకా బ్రతికే ఉన్నారు కదా, వాళ్ళు ఇంకా నేనున్న స్థలం అంటే అగాధంలోకి రాలేదు కదా, ఒక్కసారి వాళ్ళ యొద్దకైనా పంపించు అని వేడుకున్నాడు అనమాట. వాళ్ళు యాతనకర స్థలానికి రాకున్నట్లు వాళ్ళు కూడా ఇదే మార్గంలో ఉన్నారయ్యా, నాకులాగానే సుఖ సౌఖ్యాలు అనుభవిస్తున్నారు, నాకులాగానే. అవును చూడండి, మన గోపవారం దానియేలులో ఆ అత్తగారికి మామగారికి ఒక కొడుకు చచ్చిపోయాడు అన్నమాట. ఏంటి, ఒక కొడుకు చచ్చిపోయాడు అనమాట. వాళ్ళు వేసుకుని నమ్ముకున్నారు, చచ్చిపోయాడు అనమాట. వాళ్ళ అబ్బాయి, ఒక అబ్బాయి చచ్చిపోయాడు. వాడు చూశాడట ఆ బాధ, వచ్చి చెప్పాడంటే, యేసుప్రభు నమ్ముకోండి, అక్కడ మామూలుగా లేదు, నేను చాలా యాతన పడుతున్నాను అని చెప్పాడట. అప్పుడు ప్రభు నమ్ముకున్నాడట. తెలుసుకోండి ఒకసారి ఫోన్ చేసి, గోకవరం మన దానియేలు మాంగారు ఫోన్ చేయండి, జరిగిన విషయం చెప్తారు. దాని భార్యకి ఫోన్ చేయండి, ఏం జరిగిందో చెప్తారు. తెలుసా, మన వాళ్ళు చాలామంది తిరిగి రావట్లే, అక్కడికి వెళ్ళిపోయి డైరెక్ట్ ఆగిపోతారు అంతే. చాలామంది సన్మానం చేస్తున్నాం పాపం, జ్ఞాపకార్థ చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. కానీ అందరూ ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? ఆ యాతనకర స్థలంలో ఉండిపోయారు పాపం. ఏ వారు ఇష్టానుసారంగా జీవించి దేవుని చిత్తం ఏమిటో, దేవుని ఇష్టం ఏమిటో దాన్ని వారు నెరవేర్చలేకపోయారు. కాబట్టి అలాంటి పరిస్థితికి మనము దిగజారిపోకున్నట్లు ఇప్పుడే వాక్య సత్యం మనల్ని ఏం చేస్తుంది? మేలు కొలుపుతుంది. మత్తులో ఉన్నాం కదా, ఏదో సాధించాలి, ఏదో చేయాలి, ఏదో సమకూర్చాలి, మత్తులో ఉన్నాం. మేలుకో సోదరి, మేలుకో సహోదరుడా, ఏమిటి నీ గర్వం, ఏమిటి నీ అహంకారం, ఏమిటి నీ అహంభావం అని వాక్యము నీకు మేలు కొలుపుతుంది. లేస్తే నీకు మంచి, లేస్తే నీకే మంచి, నెమ్మది పొందుతావు, నీతిని అనుసరిస్తావు. కాబట్టి లేదా నీకు నెమ్మది ఉండదు, నీతి ఉండదు. నీతి లేని కుటుంబంలో నెమ్మది ఉండదు తెలుసా? నీతి లేని హృదయంలో సంతోషం ఉండదు. ఎలా ఉంటుంది? అవును, అదే గుర్తు. ఒక వ్యక్తిలో నీతి లేదంటే ఆ వ్యక్తిలో సంతోషం ఉండదు, ఆందోళన ఉంటుంది అన్నమాట, అపాయకరమైన పరిస్థితి ఉంటుంది అన్నమాట. కాబట్టి మనకి వాళ్ళకి ఎంతో అగాధ మధ్యలో తేడా ఉందంట.